జిల్లా పార్టీ అధ్యక్షులు పిసిని చంద్రమోహన్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పిఓసీలకి, అలాగే ఈరోజు కార్యక్రమానికి వచ్చినటువంటి శ్రీకాకుళం జిల్లా సుమారుగా 18 నెలల కాలం గడిచింది. ఈ 18 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి రాష్ట్రంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో కానీ ఆయన ఇచ్చినటువంటి నిధులు చూస్తే చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మారుమూల ఉన్నటువంటి నియోజకవర్గం అది పాలకొండ నియోజకవర్గం. ఒరిస్సాకి దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గం, అభివృద్ధికి ఆమడ దూరం ఉన్నటువంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గానికి శాసకీయ నిధుల ద్వారా ఈరోజు పంచాయతీరాజ్ శాఖ నుండి 16 కోట్ల రూపాయల్ని గౌరవ మన అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మంజూరు చేశారు. వారికి పాలకొండ నియోజకవర్గ ప్రజల తరఫున, నాయకుల తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అరకు పార్లమెంటులో గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి, చాలా ముఖ్యమంత్రులు వచ్చారు. కానీ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అరకు పార్లమెంటు పరిధిలో ఎంజీఎన్ఆర్ఈఎస్ ద్వారా సుమారుగా 1000 కోట్ల రూపాయల్ని మంజూరు చేసినటువంటి ఘనత అది మన ఒక్క పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎవరైనా ప్రజలు నేను దానగుణం ఉన్నటువంటి వ్యక్తి, చేతికి ఎముక లేనటువంటి వ్యక్తి అది ఎవరైనా ఉన్నారంటే అది మన పవన్ కళ్యాణ్ గారు. నేను చాలా మంది భారతదేశంలో చూశాను, చాలా డబ్బులు ఇచ్చినటువంటి నాయకులు ఎవరు కనిపించరు మనకి. ప్రభుత్వం నుంచి ఏదో ఒక రూపంలో ఏదో ఒక గ్రాంట్ ద్వారా ప్రజలకు రోడ్డు కానీ అలాగే ఏదైనా ఒక సంక్షేమం చేయాలని చాలా మంది రాజకీయ నాయకులు అనుకునేటువంటి రోజులు ఇవి. అటువంటి రోజుల్లో కూడా ఆయన సొంత డబ్బులతో మరి నేను పేదవాడిని, నేను బాధల్లో ఉన్నానంటే మొట్టమొదటిగా స్పందించినటువంటి వ్యక్తి అది మన పవన్ కళ్యాణ్ గారి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే మన అధ్యక్షుల గారి గొప్పతనం. అలాగే ఆంజనేయుడి బలం ఎవరు చెప్పుకోరు. ఆంజనేయుడు ఏ రోజు కూడా ఆంజనేయుడి బలం ఎప్పుడు కూడా చెప్పుకోలేరు ఆయన. మనం ఎవరైనా చెప్తే, మనం ఆయన పొగిడితే ఆంజనేయుడి బలం తెలుస్తుంది. కానీ ఏ రోజు కూడా ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన చేసినటువంటి అభివృద్ధి కానీ ఏ రోజు కూడా నిస్వార్థంగా చేసినటువంటి వ్యక్తి మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు. ఆయన మనకు అధ్యక్షులుగా రావడం, మన జనసేన పార్టీ నాయకులుగా రావడం మనం చేసుకున్నటువంటి అదృష్టం సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే స్థాయి వరకు, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మనం ఇంకా బలోపేతం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇందులో భాగంగా ఇది నా సూచన మాత్రమే. మరి పార్టీ మీటింగులతో పాటుగా శిక్షణా కార్యక్రమాన్ని కూడా మనం మన కార్యకర్తలకి, నాయకులకి మనం ఇవ్వగలిగితే ఒక బలమైనటువంటి నాయకులుగా మనం తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మన ప్రధాన కార్యదర్శి గారి నాగబాబు గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మరి శిక్షణా కార్యక్రమాలు అనేవి ఒక కార్యకర్త వెలికి తీసే ఒక మంచి వేదిక. మరి నాయకులుగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయిగా, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి నాయకులుగా మనం తీర్చిదిద్దడానికి ఒక చక్కనైనటువంటి వేదిక. మరి ఈరోజు జన సైనికులు మరి ప్రతి గ్రామం నుంచి వాళ్ళు చిందించినటువంటి ప్రతి చెమట చుక్కని కూడా ఈరోజు అధ్యక్షుల వారు గమనిస్తున్నారు. అలాగే ప్రతి గ్రామం నుంచి ప్రతి కార్యకర్తని మనం ఇంకా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో నేను మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచాను. ఖచ్చితంగా ఏవైతే నాకు ఇచ్చినటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, నాపై ఉంచినటువంటి ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా నేను ఈరోజు మాట ఖచ్చితంగా మన జన సైనికుల్ని ముందుకు తీసుకువెళ్తానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you.